అక్బరుద్దీన్ ఓవైసీ గారు కానీ అసదుద్దీన్ ఓవైసీ గారు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు కదా, నిన్న మొన్నటి దాకా ఉమ్మడి రాష్ట్రం తెలుగు మాట్లాడతారు కదా, ఇవాళ తెలంగాణలో కూడా అత్యధికులు కాదు ప్రధాన భాష తెలుగే కదా. కానీ అక్బరుద్దీన్ ఓవైసీ గారు తెలుగు ఎందుకు మాట్లాడరండి? తెలుగు ఎందుకు నేర్చుకోరండి? ఎంఐఎం వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఉర్దూ ఎందుకు మాట్లాడతారు? మిగతా భాషలు మాత్రం ఎందుకు మాట్లాడతారు? ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడతారు? తెలుగు ఎందుకు మాట్లాడరు? తెలుగు నేర్చుకోవాలి కూడా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భాష మాట్లాడితే, వాళ్ళు ఇష్టం వచ్చిన భాషలో మాట్లాడితే మనమేమో వాళ్ళ భాష అర్థం చేసుకోవాలి, వాళ్ళ కల్చర్ అర్థం చేసుకోవాలి, వాళ్ళ సంస్కృతి అర్థం చేసుకోవాలి, వారి నడవడిక అర్థం చేసుకోవాలి, వారి అన్నీ మనం చదవాలి, వారు ఎలా ఉంటే అలా ఉండాలి. కానీ మనం మాట్లాడే భాష మాత్రం వాళ్ళు మాట్లాడరు.
మీడియా ప్రతినిధుల పని సమాజాన్ని ఏకతాటిపై తీసుకురావడమే తప్ప భాష వివక్ష చూపి రాజకీయంగా ఇంకా వారిని దూరం చేసే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. TV5 prime టైంలో సాంబశివరావు గారు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి చర్చలో ఉర్దూ భాషను తీసుకొచ్చేసి ఉర్దూని మరియు ముస్లింల యొక్క కల్చర్ని తక్కువ చేసి మాట్లాడడం ఎంత మాత్రం కూడా ఆయనకు శోభించదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టీవీ ఛానల్స్లో ప్రైమ్ టైం షోస్ అనేవి రాజకీయ విశ్లేషణ కోసం, సామాజిక సమస్యలను చర్చించడానికి లేదా యూత్ కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం ఇలా జరుగుతుంటాయి. చాలా మంచి విషయమే. కానీ ఈ వార్తల ముసుగులో ఒక రిలీజన్ భాషను కించపరిచినట్లుగా మాట్లాడడం లేదా తక్కువ చేస్తూ మాట్లాడడం అనేది ఎవరికి శోభించదగినటువంటి విషయం కాదు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి టీవీ ఛానల్స్లో TV5 అనేది ఒక ప్రముఖ టీవీ ఛానల్. ఆ టీవీ ఛానల్ యొక్క యాంకర్ అయినటువంటి, జర్నలిస్ట్ అయినటువంటి సాంబశివరావు గారు తెలంగాణ అసెంబ్లీలో జరిగేటటువంటి ఆ చర్చను అందులో ఉర్దూ భాషకు సంబంధించి ఏదైతే ఆయన వ్యాఖ్యానించారో ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ బిల్లుల బకాయిలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అయినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీల మధ్య తీవ్రమైనటువంటి చర్చ జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఉర్దూలో మాట్లాడుతున్నారు. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా తనకు వచ్చినటువంటి ఉర్దూలో సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాడి వేడి చర్చ అన్నట్టుగా చాలా తీవ్రమైనటువంటి విమర్శలతో ఈ అసెంబ్లీలో ఈ చర్చ అనేది కొనసాగుతూ వచ్చింది. మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఆ సందర్భంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే ఉర్దూలో మాట్లాడారో దానికి రేవంత్ రెడ్డి గారు సమాధానం ఇస్తున్నారు ఆయన అడిగినటువంటి ప్రశ్నలకు. ఈ విషయాన్ని సాంబశివరావు గారు ప్రైమ్ టైం షోలో హోస్ట్గా ఆయన ఈ విషయాన్ని చర్చిస్తూ ఉర్దూ భాషపై, ముస్లింల కల్చర్పై చాలా బాధాకరమైనటువంటి విషయాలు చెప్పడం నాకు చాలా బాధ అనిపించింది. TV5 Sambasivarao గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రికి హితవు పలికారు. అదేంటంటే, అసెంబ్లీలో చాలా మందికి ఉర్దూ రాదు కాబట్టి ఈ అక్బరుద్దీన్ ఓవైసీ ఉర్దూ ఎందుకు మాట్లాడుతున్నాడు, ఆయన తెలుగే మాట్లాడాలి, తెలుగు ఎందుకు నేర్చుకోరు, ఇక్కడ ఉంటున్నారు కదా అని అక్బరుద్దీన్ ఓవైసీ గారికి సూచనలు చేస్తూ రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ మాట్లాడారు. ఈయనకు మాట్లాడే హక్కు ఉంది. వాస్తవంగా చెప్పాలంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారికి తెలుగు రాకపోవడం, నేర్చుకోకపోవడం అనేది ఆయన బలహీనత. సాంబశివరావు గారు చాలా చక్కగా ఈ విషయం చెప్పారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆయన చాకచక్యంగా అక్బరుద్దీన్ ఓవైసీ నుండి ఆ మాటల్ని పూర్తిగా ముస్లిం సమాజానికి ఆపాదించేస్తూ ఏం చెప్పారు అంటే, వారి భాషను మనమెందుకు నేర్చుకోవాలి, వారి కల్చర్కు మనమెందుకు అలవాటు పడాలని సాంబశివరావు గారు అంటున్నారు. ఇక్కడ వాళ్ళ భాష వాళ్ళ కల్చర్ అని మీరు ఎందుకు అంటున్నారండి? ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఉర్దూ భాషకు తెలంగాణ గవర్నమెంట్ ఎలాంటి స్థానం ఇచ్చిందో మీకు తెలియదంటారా? వాళ్ళ కల్చర్కి మనమెందుకు అలవాటు పడాలి, వాళ్ళ భాష మనమెందుకు మాట్లాడాలని ఇలా మీరు పరాయి వాళ్ళుగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉంటున్నటువంటి ముస్లింలని ఒక పరాయి వాళ్ళగా చేసేసి వాళ్ళ కల్చర్కు మనమెందుకు అలవాటు పడాలి, వారి భాష మనమెందుకు మాట్లాడాలి అని మీరు వాళ్ళు వాళ్ళు అని పూర్తి ముస్లిం సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం సాంబశివరావు గారు. ఇక్కడ సాంబశివరావు గారు అన్నట్లుగా వారి భాషను మనమెందుకు నేర్చుకోవాలి, వారి కల్చర్ని మనమెందుకు అలవాటు పడాలంటే, ఇక్కడ ఎవరి కల్చర్ని ఎవరు అలవాటు పడుతున్నారు అంటే ఎవరు ఎవరి కల్చర్ని కూడా అలవాటు పడట్లేదు. ఎవరి కల్చర్పై వారు ఉంటున్నారు, ఎవరి భాషలో వారు మాట్లాడుతున్నారు. ఇక్కడ TV5 Sambasivarao గారు, మీరు అక్బరుద్దీన్ ఓవైసీకి మంచి సలహా ఇచ్చారు తెలుగు నేర్చుకోమని. నేనైతే పూర్తి తెలంగాణ ముస్లింలకు నేను మనవి చేసుకుంటున్నాను, వారు సలహా ఇస్తున్నాను, తప్పకుండా మీరు తెలుగు నేర్చుకోండి, ఇది మీకోసం అడ్వాంటేజ్. మీకు తెలుగు రాదంటే అది మీ యొక్క బలహీనత, ఎందుకంటే తెలుగు స్టేట్లో మనం ఉంటున్నాం. ఇది ఎంఐఎం వారికి కాదు, పూర్తి తెలంగాణ ముస్లింలకు కూడా నేను సలహా ఇస్తున్నాను. అయితే సాంబశివరావు గారు, మీరు అక్బరుద్దీన్ ఓవైసీకి సలహా ఇచ్చారు, చాలా మంచి విషయమే, మోస్ట్ welcome. కానీ మీరు ఆయనకు సలహా ఇచ్చడంతో పాటు మీరు వెంటనే చాకచక్యంగా ముస్లిం కల్చర్పై, ముస్లిం లాంగ్వేజ్పై అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అదేంటంటే వాళ్ళ యొక్క కల్చర్ను మనం ఎందుకు అలవాటు పడాలి, వాళ్ళ భాషను మనం ఎందుకు నేర్చుకోవాలని మీరు అంటున్నారు. ఇక్కడ మన మరియు పర అనేటటువంటి భేదాన్ని ఒక జర్నలిస్ట్గా మీరు తీసుకురావడం అనేది ఎంత మాత్రం కూడా మీకు శోభించేటటువంటి విషయం కాదు సాంబశివరావు గారు. మీరు జర్నలిస్ట్ పొజిషన్లో ఉన్నారు, మీకు బహుశా ఈ విషయం తెలిసే ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రంలోని తెలుగు తర్వాత రెండవ అధికార భాష ఉర్దూని రాజ్యాంగబద్ధంగా చేయడం జరిగింది. తెలంగాణ అసెంబ్లీ యొక్క రూల్స్ ప్రకారంగా అనువాదాలు ఉన్నంత వరకు శాసనసభ్యులు వారికి తెలిసినటువంటి భాషలో మాట్లాడవచ్చు అని నిబంధనలు ఉన్నాయి కదా. బహుశా మీరు మర్చిపోయి ఉంటారు, మన తెలంగాణ నుండి ఎవరైతే కొన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎంపీలుగా గెలిచి వారు పార్లమెంట్లోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క శాసనసభలో కూడా వారు ఏదైతే ప్రమాణాలు చేసేటప్పుడు తెలుగు లాంగ్వేజ్లో చేసినటువంటి సందర్భాలు లేవంటారా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక భాషను తక్కువ చేసి మాట్లాడడం మీకు ఎంత మాత్రం కూడా శోభించదు. మీరు సలహా ఇవ్వండి, ముస్లింలందరికీ సలహా ఇవ్వండి, మేము తీసుకుంటాం, తెలుగు నేర్చుకోవాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ తన పర అనేటటువంటి భేదాలు, వాళ్ళ భాష, వాళ్ళ కల్చర్ అనేటువంటి వర్డ్స్ ఏదైతే మీరు ఉపయోగించారో, మీరు ఉపయోగించే విధానం ఏదైతే ఉందో ఒక్కసారి మీరు పునః పరిశీలిస్తారని, ఒకసారి మీరు ఈ విషయాల్ని, మీ తప్పుల్ని మీరు గుర్తిస్తారని నేను ఆశిస్తున్నాను. తెలంగాణలోని ఉర్దూ భాషకి చట్టబద్ధమైనటువంటి గుర్తింపు ఉన్నప్పటికీ అది నెరవేర్చే విషయంలో సైద్ధాంతికపరమైనటువంటి వ్యతిరేకత ఉందని రావు వ్యాఖ్యానం కూడా తెలియజేస్తుంది. ఇలాంటి తరుణంలో ఒకవైపు ఉర్దూ భాష కనుమరుగైపోతుందని పలు ధార్మిక ముస్లిం పండితులు వారు ఆవేదన వ్యక్తం చేస్తుంటే, మీలాంటి ఒక జర్నలిస్ట్ టీవీ ఛానల్లో ఒక భాషపై తన యొక్క అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం అనేది ఎంత మాత్రం కూడా సమంజసమైనటువంటి విషయం కాదు. ఒకసారి ఈ విషయాలపై మీరు ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోరుకునే మీ సోదరుడు బ్రదర్ సిరాజ్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.